ఇంత పెద్ద ప్రాజెక్టు చేయాలంటే ఎంతో అనుభవం ఉండాలి. కాంట్రాక్ట్ తీసుకున్న ట్రాన్స్ట్రాయ్ని చూస్తే అంతటి సామర్థ్యం ఉన్నట్టే కనిపించదు. ఈ రోజు నుంచి వేగం పుంజుకున్నా 4 ఏళ్లైనా సరే పనులు పూర్తయ్యే పరిస్థితి కనిపించడం లేదు. అసలు ఈ ప్రాజెక్టు చేయడానికి తగిన ఆర్థిక సామర్థ్యం ఆ కంపెనీకి ఖచ్చితంగా ఉండాలి. L&T లాంటి పెద్ద సంస్థలైతే పర్లేదు, కానీ ట్రాన్స్ట్రాయ్కి ఈ భగీరథ ప్రయత్నం అప్పగించడం ఎంతవరకు సమంజసం? అసలు ట్రాన్స్ట్రాయ్ ఆర్థిక సామర్థ్యం ఏ పాటిది, అనుభవం ఎంత? తరచి చూద్దాం.
యావత్ ఆంధ్రదేశం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పోలవరం నిర్మాణానికి ట్రాన్స్ట్రాయ్ ఒక గుదిబండలా మారింది. ఈ సంస్థ అనుభవరాహిత్యం, ఆర్థిక ఇబ్బందులతో ప్రాజెక్టుకు పదే పదే బ్రేకులు పడుతున్నాయి. కాంట్రాక్టు సంస్థ ఆర్థిక సమస్యలు పోలవరానికి శాపంగా మారాయి. ఏ దశలోనూ అనుకున్న పనులను పూర్తి చేసేలా కనిపించడం లేదు ఈ కంపెనీ. ప్రాజెక్టు జెట్ స్పీడుతో పూర్తి కావాలన్నది ప్రభుత్వ లక్ష్యమైతే ట్రాన్స్ట్రాయ్ మాత్రం డెడ్ స్లోగా పనులు చేస్తోంది. అప్ టు the mark పనులను పూర్తి చేయలేకపోతోంది. ఎక్కడికక్కడ ఏదో ఒక అవరోధం. దీనికి కంపెనీ అసమర్థత, ఆర్థిక స్తోమత కారణాలవుతున్నాయి. పోలవరం పనులు ఇంత మందగమనంతో సాగడానికి కారణం ఈ కాంట్రాక్టు సంస్థే అన్న ఆరోపణలు బలంగానే వినిపిస్తున్నాయి. అప్పటికి సీఎం చంద్రబాబు చొరవ తీసుకున్న పనుల్లో ఎంతమాత్రం వేగం పెంచలేకపోతోంది ఈ సంస్థ. సాధారణ రోడ్లు, బ్రిడ్జిలు కట్టుకునే ట్రాన్స్ట్రాయ్కి సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణంలో అనుభవం బొత్తిగా లేదు. రాజకీయ ప్రభావంతో కాంట్రాక్టును దక్కించుకున్న ట్రాన్స్ట్రాయ్ ఈ పనులు చేయలేక చతికిలపడుతోంది. మూడేళ్లలో పూర్తి చేయాల్సిన ప్రాజెక్టును పావువంతు కూడా పూర్తి చేయలేకపోతోంది. రాష్ట్ర విభజన తరువాత పోలవరానికి ప్రాధాన్యత పెరిగింది. దీంతో చంద్రబాబు సర్కార్ పోలవరం పూర్తి చేయటాన్ని ఒక లక్ష్యంగా పెట్టుకుంది. 2018 నాటికల్లా ప్రాజెక్టు తొలి దశను పూర్తి చేయాలని నిర్ణయించింది ఏపీ గవర్నమెంట్. ప్రభుత్వమే రంగంలోనికి దిగి చూస్తే బయటపడింది ట్రాన్స్ట్రాయ్ అసలు డొల్లతనం. అలవికాని పని దక్కించుకున్న ఈ కంపెనీ ఏ పని కూడా సకాలంలో పూర్తి చేయలేకపోయింది. సంస్థ ఆర్థిక పరిస్థితి, పనులు చేయలేకపోతున్న అసమర్థతను దృష్టిలో పెట్టుకుని ఇప్పటికే స్పిల్ ఛానల్ కాంట్రాక్టు పనుల నుంచి తప్పించింది ప్రభుత్వం. ఏడాది క్రితమే స్పిల్ ఛానల్ పనులను ట్రాయ్ నుంచి తప్పించి త్రివేణి కన్స్ట్రక్షన్ కంపెనీకి సబ్ కాంట్రాక్ట్ ఇప్పించింది ప్రభుత్వం. అప్పటి నుంచి పనుల్లో పురోగతి కనిపించినా 39% మేర స్పిల్ ఛానల్ పనులు ఇంకా జరగాల్సి ఉంది. రోజుకు 2 లక్షల క్యూబిక్ మీటర్ల మట్టి తీసి ఉంటే ఈ పాటికి స్పిల్ ఛానల్ పనులు పూర్తయ్యేవి. కానీ సరైన యంత్రాంగం లేని ట్రాన్స్ట్రాయ్ రోజుకు 40,000 క్యూబిక్ మీటర్ల మట్టిని తీయటమే గగనమైంది. దీంతో సబ్ కాంట్రాక్టర్లను ప్రవేశపెట్టింది ప్రభుత్వం. సబ్ కాంట్రాక్ట్ ను తీసుకున్న త్రివేణి సైతం చిన్న చిన్న సంస్థలకు తిరిగి సబ్ కాంట్రాక్టులకు ఇచ్చింది.
సకాలంలో డబ్బులు ఇవ్వకపోవటం, తవ్వి తీసిన మట్టిని పోయాల్సిన ప్రదేశం బాగా దూరం కావడంతో కొన్ని సంస్థలు మధ్యలోనే పని మానేసి వెళ్లిపోయాయి. దీంతో 2 లక్షల క్యూబిక్ మీటర్ల మట్టి తవ్వకం లక్ష్యాన్ని ఛేదించలేకపోయింది ఈ సంస్థ. స్పిల్ ఛానల్లో 5.95 కోట్ల క్యూబిక్ మీటర్ల మట్టిలో ఇప్పటి వరకు 3.5 కోట్ల క్యూబిక్ మీటర్లు మాత్రమే తీశారు. రోజుకు 2 లక్షల క్యూబిక్ మీటర్ల మట్టిని తవ్వాలన్న లక్ష్యం ఎన్నటికీ నెరవేరేలా కనిపించడం లేదు. గత వారంలోనూ పేమెంట్స్ అందకపోవడంతో 3 రోజుల పాటు మట్టి తవ్వకాలను ఆపేసింది త్రివేణి. ప్రస్తుతం రోజుకు 40 నుంచి 50 వేల క్యూబిక్ మీటర్ల మట్టిని కూడా తీయటం లేదు. ట్రాన్స్ట్రాయ్ ఫైనాన్షియల్ స్టేటస్ స్పిల్వే పనులపైనా పడింది. స్పిల్వే కాంక్రీట్ కోసం వాడే యంత్ర పరికరాల దిగుమతిలో నిర్లక్ష్యం చేసింది ట్రాన్స్ట్రాయ్. దీంతో మట్టి పనులు జరుగుతున్నప్పుడే aggregated cooling plant, chillers, ice plant కు అవసరమైన యంత్రాలను దిగుమతి చేసుకోవాల్సి ఉంది. దాదాపు 200 కోట్ల రూపాయలకు పైగా విలువ చేసే ఈ పరికరాలను సకాలంలో దిగుమతి చేయలేకపోవడంతో ఆ మేరకు స్పిల్వే కాంక్రీట్ పనుల్లో జాప్యం ఏర్పడింది. అంతేకాదు, డయాఫామ్ వాల్ నిర్మాణంలోనూ ట్రాన్స్ట్రాయ్ ఆర్థిక ఇబ్బందులు అవాంతరాలను కలిగించాయి. డయాఫామ్ వాల్ నిర్మాణాన్ని L&T, Germany company బవార్ చేస్తున్నాయి. క్యూబిక్ మీటర్కు 55,000 రూపాయల చొప్పున ఖర్చయ్యే డయాఫామ్ వాల్ నిర్మాణానికి సకాలంలో డబ్బులను అందించలేకపోయింది ట్రాన్స్ట్రాయ్. దీంతో జనవరిలో దాదాపు నెల రోజుల పాటు పనులను ఆపేసింది బవార్ కంపెనీ. ప్రభుత్వం జోక్యం చేసుకుని 100 కోట్ల రూపాయలను సర్దుబాటు చేయడంతో తిరిగి పనులు ప్రారంభమయ్యాయి. ఈ సీజన్లో 667 మీటర్ల మేర డయాఫామ్ వాల్ నిర్మించాలని లక్ష్యంగా చేసుకోగా 167 మీటర్లు మాత్రమే పూర్తయింది. నెల రోజులు పనులు ఆగకుంటే మరికొంత డయాఫామ్ వాల్ నిర్మాణం జరిగి ఉండేది. Polavaram Project ప్రధాన ఆనకట్టతో పాటు గ్రావిటీతో వచ్చే ఏడాది నీరివ్వాలంటే కాఫర్ డ్యాం నిర్మించాల్సి ఉంది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఒక్క అంగుళం పని కూడా జరగలేదు. ఏప్రిల్ నెలాఖరులోగా ఈ పనులను ప్రారంభించాలని ట్రాన్స్ట్రాయ్కి అల్టిమేటం ఇచ్చింది ప్రభుత్వం. అలా జరగకుంటే కాఫర్ డ్యాం పనుల నుంచి కూడా ట్రాన్స్ట్రాయ్ని తప్పించాలన్నది ప్రభుత్వ ఆలోచనగా తెలుస్తోంది. స్పిల్వే నిర్మాణంలోనూ ట్రాన్స్ట్రాయ్ అలసత్వం కనిపిస్తోంది. స్పిల్వే నిర్మాణానికి అవసరమైన మట్టి తవ్వకం, కొండను తొలగించడం వంటి పనులకు త్రివేణి సంస్థతో ట్రాన్స్ట్రాయ్ ఒప్పందం కుదుర్చుకుంది. మట్టి కొండలను తొలగించిన త్రివేణి కాంక్రీట్ వేయటానికి వీలుగా బేస్ తయారు చేయలేదు. ఒప్పందంలో ఇది లేదు కాబట్టి తాము చేయలేమని చేతులెత్తేసింది త్రివేణి. ఈ రెండు సంస్థల మధ్య గొడవలతో పోలవరం పనులు నిలిచిపోయాయి. దీంతో డిజైన్లు అందుబాటులో ఉన్న ఇక్కడి కాంక్రీట్ పనులను పూర్తి చేయలేకపోయారు. ఇలా ట్రాన్స్ట్రాయ్ పనుల మందగమనం గురించి చెప్పుకుంటే చాలానే ఉంది. పనుల్లో వేగం పెరుగుతున్న కొద్దీ ట్రాన్స్ట్రాయ్ పై ఒత్తిడి పెరుగుతోంది. సకాలంలో అవసరమైన యంత్రాలను అందించగలిగితేనే లక్ష్యాన్ని చేరుకునే అవకాశం ఏర్పడుతుంది. కానీ ట్రాన్స్ట్రాయ్ పనితీరు చూస్తుంటే టార్గెట్ రీచ్ అయ్యే ఛాన్స్ ఎక్కడా కనిపించడం లేదు.
స్టోరీ బోర్డులో మరో షార్ట్ బ్రేక్.